హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఓటమి భయంతో స్వరం మార్చిన తీన్మార్ మల్లన్న, ఈరోజు సభలో ఏడ్చిన అలియాస్ చింతపండు నవీన్ కుమార్. చూడండి, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఓ పట్టభద్రులారా, ఇక స్వరం మార్చిండు. ఎందుకంటే ఈ దొంగకు స్వరం మార్చడం తెలుసు, ఏ సమయంలో ఏం యాక్షన్ చేయాలో తెలుసు, నేర్చుకున్నాడు కదా, 10 ఏళ్ళంతా అదే పని చేసిండు కదా. కాబట్టి ఓ పట్టభద్రులారా, నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా ఏడుస్తాడు. ఈరోజు 25 తారీఖు, 27 తారీఖు ఎన్నిక, ఎలక్షన్ ఉంది. ఇంకా ఈరోజు రాత్రి నుంచి ఏమేం చేయాలో చేస్తాడు. కాళ్ళు మొక్కుతాడు, కడుపులో తలకాయ పెడతాడు, జేబులో పైసలు పెడతాడు. పట్టభద్రులారా, మోసపోకండి, మోసపోవద్దు. ఎందుకు మోసపోవద్దు? ఈయన గారు తీన్మార్ మల్లన్న గారు చేసింది ఏంది, ఉద్ధరించింది ఏంది? తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? తెలంగాణ ఉద్యమంలో ఎక్కడన్నా కనిపించిండా? ఈయన గారు ఎవరిని తిట్టలేడు. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారిని తిట్టిండు, నరేంద్ర మోడీ గారిని తిట్టిండు, సోనియా గాంధీని గారిని తిట్టిండు, సోనియా గాంధీ గారిని తిట్టిండు. తెలంగాణ దేశంలో ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసి రాష్ట్ర సాధకుడిని తిట్టిండు కేసీఆర్ గారిని. ఇప్పుడున్న సీఎం revanthreddy గారిని కూడా తిట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తిట్టిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తిట్టిండు, భట్టి విక్రమార్కని తిట్టిండు. ఎంతమందిని తిట్టలేడండి ఆయన. ఈ దేశంలో ఈ తిట్టని నాయకులు అంటూ, ఈ పార్టీ నాయకులు అంటూ లేరు. ప్రతి వారిపైన ప్రతి వారిని తిట్టిండు. కారణం ఏంటంటే ఏ చెట్టు కింద ఆ చెట్టు కిందకి వెళ్ళి ఆ గొడుగు నీడ పడతాడు, పార్టీలు మారుతాడు. ఊసర విల్లులాగా రంగులు మార్చినట్టుగా పార్టీ మారుస్తాడు, కండువాలు మారుస్తాడు, మళ్ళీ నేను జర్నలిస్ట్ని అంటాడు. చూడండి ఎట్లుంది ఈయనది. ఈయన జర్నలిస్ట్గా చేసుకుంటూ ఎన్ని పార్టీలు మార్చింది చూడండి పట్టభద్రులారా. ఇట్లాంటి జర్నలిస్ట్ ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేడు మిత్రులారా. ఎందుకంటే జర్నలిస్ట్, నేను నిక్కసైన జర్నలిస్ట్ అనుకుంటా పార్టీ కండువాలు మార్చిన ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఈరోజు మైక్ పట్టుకొని నేను ఛాయ్ అమ్మినా, నేను 5 రూపాయలు 10 రూపాయలు, 5 రూపాయలు 10 రూపాయలు అడిగిన వ్యక్తివి ఈరోజు 2 కోట్ల కారులో, ఖరీదైన కారులో నువ్వు ఎట్లా తిరుగుతున్నావు చెప్పు, పట్టభద్రులకు చెప్పు. నా ఆస్తులన్నీ నేను గవర్నమెంట్కి ఇచ్చిన నిన్న కాక మొన్న నేను చెప్తున్నావు ఎలా మీటింగ్లో. ఏమి ఇచ్చినావు నీ ఆస్తులు? కోటిన్నర ఇచ్చినావు. మరి నీ వెనకాల తిరిగే కార్లు 5-6 కార్లు ఎక్కడివి? నువ్వు 4-5 ఎన్నో కోట్ల విల్లాలు ఉంటున్నావంట, ఆ విల్లు ఎక్కడిది? మరి నీ ఛాయ్ వాళ్ళవు కదా, నువ్వు 5 రూపాయలు ఇవ్వండి 10 రూపాయలు ఇవ్వండి, నీ వీడియోలు ఉన్నాయి కదా, పాటలు వచ్చినాయి కదా నీ మీద. ఇప్పుడు ఎన్ని పాటలు వచ్చినాయి?
నువ్వు సామాన్య నాయకుడు అయితే, నువ్వు సామాన్య ఒక కింది స్థాయి నుంచి వచ్చినావు అని అంటే అభిమానం ఎందుకు లేదు? ఎందుకు ఈరోజు నీ పైన ఇంత తీవ్రత వచ్చింది, వ్యతిరేకత వచ్చింది? బిడ్డ, నువ్వు ఊసరవిల్లి కంటే డేంజర్, నువ్వు ఊసరవిల్లి కంటే డేంజర్. ఈరోజు నువ్వు సీట్ ఇచ్చిన revanthreddy గారిని కూడా తిట్టినావు కదా, ఇంత పొడుగున్నదేమన్నా ఆయన revanthreddy అని చెప్పినావు కదా, ఎవరిని తిట్టలేవు నువ్వు? లాస్ట్ చివరికి సిపిఎం పార్టీ నాయకులను కూడా తిట్టినావు నువ్వు. సిపిఎం పార్టీని, ఎర్రజెండా పార్టీ నాయకులను కూడా రాష్ట్ర అధ్యక్షుడు వీరభద్రం గారిని తిట్టినావు. బివి రాఘవులు తిడతావా నువ్వు? తిడతావా మల్లన్నను? బివి రాఘవులు మాజీ సిపిఎం పార్టీ అధ్యక్షుడు. ఈ దేశంలో చిన్న అవినీతి కేసు కూడా బుక్ లేదు ఆయన పైన, రాఘవుల పైన. అంత నిజాయితీపరుడు. నేను కూడా చదువుకునేటప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ చేసేటప్పుడు వికారాబాద్లో నేను కూడా ఎస్ఎఫ్ఐలో పనిచేసినప్పుడు అతను క్లాసులు విన్నా, అతనితో పాటు పనిచేసిన, అంత నికస్సైన సామాన్య సాధారణ వ్యక్తిగా ఉండే బివి రాఘవులు గారినే నువ్వు వందల కోట్లకు పాల్పడ్డారని నువ్వు ఆరోపణ చేసిన చూడు. నీ డొల్లతనం అంటే నువ్వు ఎవరినైనా తిడతావు ఇక. నువ్వు అట్లాంటి కాదు, నేను ఒక మాట చెప్పాలంటే నువ్వు ఎవరినైనా తిడతావు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి పైన ఆరోపణలు ప్రూఫ్ చేయని అతను 10 రోజుల నుంచి మొత్తుకుంటున్నాడు. దమ్ముంటే ప్రూఫ్ చేయి, ప్రూఫ్ చేసి నువ్వు ఎలక్షన్లకు అని చెప్తున్నాడు. అది పట్టింపు లేదు. ఏం చేసినావు ఈరోజు? నువ్వు మైక్ పట్టుకొని ఏడుస్తున్నావు. నీ కథ మొదలైంది, నీ ఓడిపోతాని భయం, నీకు భయం జరిగింది, నీ ఓడిపోతావు అని భయం జరిగింది. ఈరోజు ఏం చేసినావు? నువ్వు ఏడ్చుకో మొదలెట్టినావు. నిన్న మొన్ననేమో ఈరోజు అన్నా అన్న, ఈరోజు వీడియో చూడండి, అన్నా వినండి అన్నా, ఆయన్న ఈ అన్న, అన్నగా అన్న అంటున్నావు, కేటీ రామారావు గారు అంటున్నావు, కేసీఆర్ గారు అంటున్నావు. బిడ్డ నిన్న మొన్న మీటింగ్లో ప్రసంగాలు ఎట్లుండే బిడ్డ నిన్నటి వరకు నీ ప్రసంగాలు? పోసెట్టి అంటావు కేసీఆర్ గారిని, లేదంటే కేటీఆర్ గారు గాడు అంటావు, వాడు అంటావు. నీకు నీ నాలుకే కాదు అది తాటి మాట నీది. ఎట్లా పడితే అట్లా తిరుగుతుంది, అటు పడితే అటు తిరుగుతుంది, ఇటు పడితే ఇటు తిరుగుతుంది. నిన్నటి వరకు వాడు ఈడు కొట్టినోడు ఈరోజు అన్నా గారులు గీర్లు ఎందుకంటున్నావు? నీ స్వరం మార్చినావు, నీ కథ మార్చినావు. ఓట్లను పట్టభద్రులు బిడ్డ, ఇది ఈ పట్టభద్రుల ఎన్నిక, చదువుకున్న వాళ్ళ ఎన్నిక కాదు, ఇది విద్యావంతుల ఎన్నిక. విద్యావంతుల ఓట్లేస్తారు నీకు, చదువుకున్న వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఓటేస్తారు. నువ్వు మైక్ పట్టుకొని ఏడిస్తే నీ కథ అంతా తెలియదు. ఇది ఈ ఇన్ని రోజులు 10 ఏళ్ళ నీ కథ అంతా చూడలేరు, నీ రంగుల ఊసరవెల్లి రంగుల ఆటలు చూడలేరు, నీకు ఇప్పుడు ఓటేస్తారు అనుకుంటున్నావు. తీన్మార్ మల్లన్న నీ ఓటమి ఖరారైపోయింది, నీ ఓటమి అయిపోయింది. ఆడ ఎవరు గెలుస్తారో ఆ పట్టభద్రులు ఆల్రెడీ డిసైడ్ అయి కూర్చున్నారే. ఒకసారి నీవు ఈరోజు నాకు నవ్వొస్తుంది. ఈరోజు నువ్వు మాట్లాడిన తీరు చూస్తే ఒక్క నిమిషం నీ వీడియో చూపిస్తా ఉండు. ఒకసారి నీ వీడియో చూడు, ఈరోజు నువ్వు మాట్లాడింది చూడండి, ఒక్కసారి చూడండి.
కాపాడకపోతే, ఈ సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదురించకపోతే ఎవరు చేస్తారు? మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. అందుకోసమే నేను ప్రతిరోజు కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో ముఖ్యంగా 2021 తర్వాత పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు నేను ప్రతిరోజు నా బిడ్డల ముఖం చూసుకొని బయటికి వెళ్తుంటి, ఇదే ఆఖరి రోజు బిడ్డ అని చెప్తుంటి.
అవును, అందుకోసమే తీన్మార్ మల్లన్న పుట్టినావు నువ్వు. ఎవరు లేరు, నువ్వు పుట్టినావు అనుకో, ప్రశ్నించడానికి పుట్టినావు.
నేను డబ్బులు పెట్టి ఓట్లు కొనలేదన్నా, నేను అన్యాయం చేయలేదు, చేయను.
చూడండి, ఏడుపు మొదలెట్టి చూడండి.
డబ్బులతో వచ్చే పదవి నాకు వద్దన్నా, నేను సేవ చేస్తా, ఇంకొక గంట ఎక్కువ కష్టపడతా ఈ ప్రజల కోసం అని తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ తీన్మార్ మల్లన్న ఓడిపోతే కేసీఆర్ కుటుంబం సంతోషపడుతుండొచ్చు, కానీ ఈ పేద బిడ్డలు, ఒక్క బడుగు బలహీన వర్గాల బిడ్డ కింది స్థాయి నుంచి ఒక పేపర్ వేసుకుంటూ ఒక రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్ముకుంటూ చదువుకొని వచ్చినటువంటి బిడ్డను నేను. ఇలా వస్తున్నటువంటి క్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు నేను నిలబడితే ఇదే కేటీ రామారావు ఏమంటా ఉండన్నా,
నీకు ఈరోజు నువ్వు మాట్లాడిన తీరు చూస్తే నీకు ఆస్కార్ అవార్డు ఇస్తే తక్కువ, ఆస్కార్ అవార్డు ఇస్తే తక్కువ నీకు. నీవు రంగు ఊసర విల్లి కంటే ప్రమాదం, నువ్వు ఊసర విల్లి కంటే ప్రమాదం బిడ్డ. నువ్వు జర్నలిస్ట్ ముసుగులో ఉండి ఇక నువ్వు ఇప్పుడు ఈసారి ఓడిపోయినావు అనుకో, నువ్వు జర్నలిస్ట్లో పనికిరావు, జర్నలిస్ట్గా పనికిరావు. ఇక నిన్ను ఈ పట్టభద్రులు సుట్టి సుట్టి గట్టిగా కొడితే, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులు చుట్టి గట్టిగా కొడితే ఏ రాష్ట్రంలో భయపడతావో తెలియదు. ఇప్పుడు నీకు సిప్పనే లాస్ట్కు, నీకు సిప్పనే. ఈ కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు నిన్ను నువ్వెవరైతే ఎవరినైతే తిట్టినావో వాళ్ళందరూ నిన్ను ప్లాన్ చేసారు. నిన్ను తిప్పి కొడితే నీ జన్మల మళ్ళీ ఎప్పుడు రాజకీయం అనొద్దు, జర్నలిజం అనొద్దు బిడ్డ. నీవు సిప్ప బతుకు, నీది సిప్ప బతుకు నీకు చేతికి ఇస్తున్నారు ఇదే కాంగ్రెస్ నాయకులు. revanthreddy గారిని తిట్టిన కోపం revanthreddy గారికి ఉండదా? కోమటిరెడ్డి బ్రదర్స్ని తిట్టిన కోపం వాళ్ళకు ఉండదా? మరి నిన్ను ఎందుకు ఓడగొట్టరు అనుకుంటున్నావు బిడ్డ నువ్వు? ఖచ్చితంగా వాళ్ళే నిన్ను ఓడగొడతారు, వాళ్ళే నీ జిందగీని అంతా నాశనం చేస్తున్నారు. ఇది ఇంకా అందులో డౌటే లేదు. అందుకే నేనేమంటున్నానంటే, ఓ పట్టభద్రులారా, ఈ రంగుల ఊసరవిల్లి స్వరం మార్చిండు. ఇంకా ఏమైనా చేస్తాడు. రేపటి నుంచి ఏం చేస్తాడంటే, ఈ రోజు రాత్రి నుంచి మీ కడుపులో తలకాయ పెడతాడు, మీ జేబులో చేతి పెడతాడు, డబ్బులు పెడతాడు, ఏమేమో రకరకాల చేస్తాడు, కాళ్ళు మొక్కుతాడు. దయచేసి మనం మోసపోవద్దు. నేను ఛాయ్ వాళ్ళని అంటున్నాడు, నేను అన్నీ చేస్తున్నాడు, మళ్ళీ మీ దగ్గర 2 కోట్ల కార్లు వస్తున్నాడు చూడండి, గుర్తుపెట్టుకోండి. అతను ఏ కార్లో వస్తున్నాడు మీ ప్రచారానికి చూడండి. నువ్వు ఇంత తక్కువలే ఇన్ని డబ్బుల కోట్లు అంటే నువ్వు సెటిల్మెంట్లు, దందలు ఇవన్నీ చేయండి, నువ్వు ఇంత ఇంత కోట్ల కార్లో తిరుగుతున్నావా? ఎన్ని సెటిల్మెంట్లు చేసినావు తెలియదా పట్టభద్రులకు? నీ కథ అయిపోయింది. ఓ పట్టభద్రులారా, ఓ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులారా, నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగను కనుక ఓడగొట్టకుంటే సమాజంలో ఇట్లాంటి వాడిని ఓడగొట్టకుంటే సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ పోయే అవకాశం ఉంది. అంటే ఇట్లాంటి దొంగకు కూడా శాసన మండలిలో స్థానం ఇచ్చిర్రా. శాసన మండలి అంటే చాలా పెద్దల సభ, అది ఒక మంచి చదువుకున్న వ్యక్తిని పంపాల్సిన సభ అది. ఇట్లాంటి దొంగను పంపితే సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. దయచేసి మీరు ఆలోచన చేసి ఈ దొంగకు ఓటేయకుండా ఎట్టి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నను ఓడగొట్టాలి. సమాజంలో ఈ దొంగలకు స్థానం లేదని చెప్పేసి మెసేజ్ చేయాలి. అది మీ ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారానే వరంగల్, నల్గొండ, ఖమ్మం నుంచి ఈ మెసేజ్ పోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.